హలో అందరికీ, ఇవాళ నమక్ పార్ చేసుకుందాం recipe చెప్తాను. దీనికి చాలా సింపుల్, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు. నేను మాత్రము మైదా పిండితో చేస్తున్నది. ఇది అథెంటిక్ వే అనమాట. చాలా మిక్చర్స్లలో అందులో ఇందులో వస్తుంది కదా, దీన్ని నమక్ పారే అంటారు, కొంతమంది బిస్కెట్స్ అంటారు, మైదా బిస్కెట్స్. మీరేమంటారో ఇది కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ దీని రెసిపీ వచ్చి జస్ట్ మైదా పిండి, ఓమా, ఆయిల్ అండ్ ఉప్పు, వాటర్ వేసేసి పిండిలాగా తడుపుకొని పెద్దగా చపాతీలాగా చేసుకొని కట్ చేసుకోవాలన్నమాట అన్ని డైమండ్ షేప్స్లో. ఇది ఎలానే చేసుకోవచ్చు, డైమండ్ షేప్, సర్కిల్ ఏదైనా అది మన ఇష్టము. షేప్స్ కూడా ఇవ్వచ్చు డిజైన్ డిజైన్గా. వాటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేయడం అనమాట, అంతే. దీనిపైన మనం ఇష్టం ఉంటే ఉప్పు కారం కూడా చల్లుకోవచ్చు కొంచెము, ఆర్ ఎనీ మసాలా కూడా. చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది. ఈజీ స్నాక్, క్విక్ స్నాక్ అనమాట. ప్లీజ్ ట్రై చేయండి ఒకసారి. నచ్చినట్టయితే do subscribe.
मैं तो टूट के बिखर गई।